వాళ్ళ గ్రోత్ రేటు తలసరి ఆదాయంలో తొమ్మిది పాయింట్ ఆరు, బీఆర్ఎస్ పాలనలో తలసరి ఆదాయం వృద్ధి రేటు పన్నెండు పాయింట్ నాలుగు శాతం. అంటే జిఎస్డిపి పెరుగుదలలో మీరు మాకంటే వెనుకబడ్డారు. తలసరి ఆదాయం పెరుగుదలలో బీఆర్ఎస్ పాలన కంటే కాంగ్రెస్ పాలనలో వెనుకబడ్డది. ఇకపోతే రేవంత్ రెడ్డి నోరు తెరిస్తే ఏమంటాడు? అప్పులు అప్పులు, దివాలా దివాలా అని చిల్లర దివాలా కోరు రాజకీయాలు మాట్లాడుతుంటారు. కానీ వాళ్ళ బడ్జెట్ పుస్తకాలు ఏం చెప్పినాయి ఇవాళ? ఈ ఈ ఇగో తెలంగాణ బడ్జెట్ ఇన్ బ్రీఫ్, ఈ ఈ పుస్తకం ఏం చెప్తుంది? ఈ రెవెన్యూ సర్ప్లస్ స్టేట్, పోయిన సంవత్సరం ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రెవెన్యూ మిగులుందట, బడ్జెట్ మిగులు, రెవెన్యూ మిగులు. ఈ నేను చెప్తుంది కాదు పుస్తకం. ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల రెవెన్యూ మిగులు ఉంది అని ఇది పోయిన సంవత్సరాన్ని చెప్పిండ్రు. ఈ సంవత్సరం బడ్జెట్లో ఏం చెప్తున్నారంటే రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల మిగులు బడ్జెట్ ఉంటుంది, రెవెన్యూ సర్ప్లస్ ఉంటుందని చెప్పి ఇందులో ఈ బడ్జెట్ పుస్తకంలో చెప్పారు. రేవంత్ రెడ్డి ఏమంటాడు? రాష్ట్రం దివాళా తీసింది, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వండి, డిఏలు ఇవ్వండి, పెన్షన్ రిటైర్మెంట్ డబ్బులు ఇవ్వండి అంటే ఎక్కడా నా దగ్గర ఐదు వందల కోట్లు కూడా లేవు, ఐదు వందల కోట్ల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ డబ్బు లేదు అని బయట ఉద్యోగస్తులు అడుగుతానేమో వాళ్ళకు చెప్తాడు. కానీ బడ్జెట్ బుక్లో ఇది ఇది అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్ డాక్యుమెంట్ అఫీషియల్. బయట అంటే నువ్వు రాజకీయం కోసం నీకు ఇష్టం ఉన్న వాళ్ళకి పైసలు ఉంటాయి, నీకు ఇష్టం లేకపోతేనేమో లేవు అంటావు. వీళ్ళు ఏం చెప్తున్నారు? గత సంవత్సరం రెవెన్యూ మిగులు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు, ఈ సంవత్సరం ప్రవేశపెట్టిన బడ్జెట్లో రెవెన్యూ మిగులు రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్ల మిగులు ఉంటుంది అని మీరు పెట్టిన బడ్జెట్లో నుంచే నేను మాట్లాడుతున్నాను. మరి రెవెన్యూ సర్ప్లస్ లేట్, మరి ఇక దివాలా తీసిందంటావు? నీ మైండ్ దివాలా తీసిందా, రాష్ట్రం దివాలా తీసిందా? రాష్ట్రం దివాలా తీస్తే బుక్లో ఉండాలి కదా. మీ ఆలోచన విధానం దివాలా తీసింది.